పార్వతీపురం జిల్లా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ఈ రోజు నిరసన తెలిపారు. పార్వతీపురం పట్టణంలో తాగునీటి సమస్య నెలకొని ఉందని, బురద నీరుతో పాటు కాలువలు శుభ్రం చేయకపోవడంతో దోమలు విపరీతంగా పెరిగిపోతున్నాయని ఆరోపించారు. ప్రజలు రోగాల బారిన పడుతున్నా అధికారులు పట్టించుకోవడం సిగ్గుచేటు అని అన్నారు. పట్టణం పలు వార్డులో పర్యటించి నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్ సింహాచలంకి తెలిపారు.
రోజు రోజుకి పార్వతీపురం పట్టణ మున్సిపాలిటీ బాగోతం ఎలాగుందంటే నిమ్మకు నీరెత్తినట్లు తయారైంది. అభివృద్ధికి ఎలాగైతే నోచుకోలేదు, మౌలిక వసతులైన మంచినీటి పరిస్థితి చూస్తే అసలు ఇది తాగడానికైనా పనికొస్తుందా అని అడుగుతున్నా. దీన్ని కాలకృత్యాలకు కూడా వాడలేని పరిస్థితిలో ఉన్న ఈ మంచినీటిని తాగడానికి ఇప్పుడు ఈ మన మున్సిపల్ పురపాలక సంఘంలో ఉన్న ముప్పై వార్డులకి ఇస్తున్న మంచినీళ్ళ పరిస్థితి ఇది. ఇది వీళ్ళు చేస్తున్న అభివృద్ధి, ఇది వీళ్ళు ప్రజలకు ఇస్తున్న భరోసా. అంతేకాకుండా శానిటేషన్ విషయంకి వస్తే కాలువల్లో ఎక్కడ కూడా పుడుకులు తీయలేదు. విపరీతమైన దోమలు, విపరీతమైన దోమలతో హాస్పిటల్ నిండిపోతుంది. ఏరియా హాస్పిటల్ చూడండి, ప్రైవేట్ హాస్పిటల్ చూడండి, ప్రతి ఒక్కరికి మలేరియా, ఇప్పుడు డెంగ్యూ అనేది చాలా సీరియస్ ఇష్యూ. అయితే మున్సిపాలిటీలో చేయాల్సిన చిన్న చిన్న అవసరాలు కూడా పదో వార్డు విషయానికి వస్తే రోడ్డు మొత్తం కూడా మురుగునీరుతో నిండిపోయింది. అసలు ఆ వార్డులోకి వెళ్ళాలన్న పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే మూసుకుని బతకాల్సి వస్తుంది. ఇక్కడున్న కమిషనర్ కానీ, ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యే అలజంగి జోగారావు కానీ వెళ్ళి చూడ చూసిన పాపానికి పోలేదు. అది వీళ్ళ పరిస్థితి. ప్రశ్నిస్తే మేము చేయగలుగుతాం అంటున్నాం, ప్రశ్నిస్తే మేము చేస్తాం అంటున్నారు. ఇది వీళ్ళకున్న ఆలోచన. ఎలాగో వీళ్ళకి తెలిసింది ఏంటంటే రాబోతున్న రెండు నెలల్లో దిగిపోతున్నాం కదా అనే ఉద్దేశంతో ఇంతవరకు దోచుకున్నది దాచుకున్నది కాపాడుకోవడానికే తప్ప ప్రజల పక్షాన ప్రజల